Tej అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను పకోడీ తినబోతున్నాను. ఏం పకోడీ అనుకుంటున్నారా? ఇది క్యాబేజీ పకోడీ. క్యాబేజీ పకోడీ చేశాను ఇవాళ మా ఇంట్లో. ఊకే ఉల్లిగడ్డ పకోడీ చేసుకొని చేసుకొని బోరు కొట్టింది, అందుకని ఇలా పకోడీ చేసుకున్నాను. తినుకుంటూ ఇప్పుడు మాట్లాడేసుకుందాం. ఎప్పటికీ ఉల్లిగడ్డ పకోడీ కాకుండా ఇలా క్యాబేజీ పకోడీ చేసుకొని తినండి. వర్షాకాలంలో అయితే చాలా బాగుంటుంది. వర్షం బాగా పడుతూ ఉంటుంది. అప్పుడు మనం వేడి వేడి పకోడీ ఇంట్లోనే చేసుకొని తింటే అసలు ఎంత బాగుంటుందో తెలుసా, అంత టేస్టీగా ఉంటుంది. నేను ఇవాళ స్పెషల్ అయితే పకోడీ చేశాను, పప్పు చారు కూడా చేశాను. పప్పు చారు, క్యాబేజీ పకోడీ. అందరం ఇలా ఒక్క కాడ ఒక్క దగ్గర ఇంట్లో కుటుంబ సభ్యులం అందరం కూర్చొని ఇలా క్యాబేజీ పకోడీ కానీ ఏదైనా భోజనం చేస్తూ ఉంటే అసలు ఉంటుంది. అంత ఆనందం ఎప్పుడు మనకు అనిపించదు, అంత ఆనందంగా అనిపిస్తుంది. క్యాబేజీ పకోడీ ఇలా తింటూ ఉంటే నాకైతే వెరీ టేస్ట్నిస్తుంది. ఇంకా అయిపోతలేదు, అసలు తింటూ ఉంటే తినాలనిపిస్తుంది, కానీ తొందరగా అయిపోతే బాగుండు అనిపిస్తుంది. మీకు క్యాబేజీ పకోడీ అంటే ఇష్టమా? ఉంటే కామెంట్ చేయండి. నేనైతే ఈ పకోడీని చాలా కష్టపడి చేశాను. అసలు ఎలాగంటే ఒక సైడు పప్పు పెట్టుకొని, ఒక సైడు చారు పెట్టుకొని, ఇది దీనికోసం కట్ చేసుకొని అంత కష్టపడి చేశాను. మరి టేస్ట్ చేయకుంటే ఎలా ఉంటుంది, అందుకోసమని టేస్ట్ చేస్తున్నాను. మనది మనం చేసుకొని తింటే అసలు బాగుంటుంది. చిన్నగా ఉన్నప్పుడైతే మన అమ్మ వాళ్ళు చేస్తే తినేవాళ్ళము, ఇప్పుడు మనమే కష్టపడి చేసుకోవాలి. పెద్దగా అయ్యాము కదా, అందుకే మనం కష్టపడి చేసుకోవాలి. ఇంకా ఏంటంటే ఇప్పుడు మన ఛానల్లో సాంగ్స్ వస్తున్నాయి కదా, ఇంకా మంచి మంచి సాంగ్స్ వస్తాయి. మీరు చూస్తూనే ఉండండి ఈ ఛానల్ని. సాంగ్స్ వస్తాయి, ఇంకా మంచి ఇలా Food Food గురించి వస్తుంది. క్యాబేజీ తినడం వల్ల మనకు క్యాన్సర్ దరిదాపులోకి రాదు. క్యాన్సర్ అంత మంచిది. ఇలా మన క్యాన్సర్ కర్రీలాగా చేసుకొని తినాలనిపించకపోతే ఇలా క కర్రీ క్యాబేజీ పకోడీ చేసుకొని తినండి. వావ్, అయిపోయింది నా పకోడీ అయితే. ఎలాగోలా కంప్లీట్ చేశాను. మీకు ఇది బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తేజ్ అఫీషియల్ ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. లాస్ట్కు కామెంట్ కూడా చేయండి.